అండి my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకు సంబంధించి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఏపీ రాష్ట్ర క్యాబినెట్ సమావేశం అయితే రేపు ఉదయం 11 గంటల సమయానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన అయితే జరగనుందండి. ఈ యొక్క సమావేశంలో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పీఆర్సీ, డిఏ, ఐఆర్ వంటి ప్రధాన అంశాలపై చర్చించే అవకాశం అయితే ఉంది. వీటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల నూతన వేతన సవరణ ప్రక్రియను వేగవంతం చేసేలా కమిటీని నియమించే అవకాశం అయితే ఉందండి 12వ పీఆర్సీకి సంబంధించి. ముఖ్యంగా ఇక డిఏ అరియర్స్కు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి డిఏలను ఒక్కటైనా అంటే రెండు పెండింగ్లో అయితే ఉన్నాయండి. వాటిలో ఒక డిఏ అయితే విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఇక ఐఆర్కి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులకు 30% ఐఆర్ ప్రకటించే అవకాశం ఉందని చెప్పి విశ్వసనీయ వర్గాలు అయితే చెబుతున్నారు. ఇక గత 8 నుంచి 9 నెలలుగా పెండింగ్లో ఉన్నటువంటి ఉద్యోగుల హామీల అమలుపై ప్రభుత్వం నేరుగా చర్యలు అయితే తీసుకునే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఫ్రీ హోల్డ్గా మారినటువంటి 22 ఎకరాల భూముల వ్యవహారం కీలకంగా చర్చకు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక ఇప్పటికే ప్రభుత్వం దీనిపై పరిష్కారం చూపినప్పటికీ కూడా ప్రత్యామ్నాయ భూముల కేటాయింపు అంశంపై క్యాబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉందండి. ఇక ముఖ్యంగా భూ సమస్యల పరిష్కారం ద్వారా ప్రభుత్వంపై ఉన్న ఒత్తిడి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఇక అదేవిధంగా ఎస్ఐపిఐబిలో ఆమోదం పొందినటువంటి 44,000 కోట్ల పెట్టుబడులను సంబంధించిన క్యాబినెట్ ఆమోద ముద్ర అయితే వేయనుంది. ఇక ఈ 15 ప్రాజెక్టుల ద్వారా 19,580 మంది యువతకి ఉపాధి అవకాశాలు అయితే లభించనున్నాయండి 15 ప్రాజెక్టుల ద్వారా. ముఖ్యంగా అసెంబ్లీ సమావేశాల ప్రణాళిక, విద్యారంగంలో కీలక చర్చలు కూడా ఈ భేటీలో అయితే జరిగే అవకాశం అయితే ఉంది. రాష్ట్ర అభివృద్ధికి కీలకమైన పెట్టుబడులు, కొత్త ప్రాజెక్టుల అమలుపై స్పష్టత అయితే రానుంది. ముఖ్యంగా ఎమ్మెల్సీ ఎన్నికలు విద్యారంగంలో కీలక నిర్ణయాలు తీసుకుంటారండి. ఇక రాష్ట్రంలో జరగనున్న 2 గ్రాడ్యుయేట్ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల సన్నద్ధపై క్యాబినెట్ అయితే చర్చించనుంది. ఉన్నత విద్యా మండలి కోసం ప్రత్యేక కమిషన్ను ఏర్పాటు చేసే అంశం చర్చకైతే రానుంది. రాష్ట్ర విద్యా వ్యవస్థలో సంస్కరణలు తేవాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉంది. విద్యారంగానికి మరింత ప్రాధాన్యం ఇచ్చేలా నిర్ణయాలు అయితే ఉండబోతున్నాయండి. ఇక ఆ మేనిఫెస్టో అమలుకు సంబంధించి ఉద్యోగులైతే ఎన్నికల మేనిఫెస్టోలో ప్రస్తావించిన అనేక హామీలు ఇంకా అమలు కాలేదు. ఉద్యోగుల జీతాలు చెల్లింపు తప్ప మిగతా హామీలకు పైన స్పష్టత అయితే లేదండి. మొత్తానికైతే ప్రభుత్వంపై అసంతృప్తి అయితే పెరుగుతోంది. ఈ నేపథ్యంలోనే పీఆర్సీ, డిఆర్, ఐఆర్పై ఈ సమావేశంలో నిర్ణయాలు తీసుకుంటే ఉద్యోగులకు మరింత ఊరట కలిగించే అవకాశం అయితే కనిపిస్తోంది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.